అందరికీ నమస్కారం అండి. మరి ప్రస్తుతం మన ముందు high court senior advocate Puvvada Venkateswarlu గారు ఉన్నారు. సార్ నమస్తే సార్. సార్ మరి ప్రస్తుతం మీరు న్యూమరాలజీలో కూడా ఎక్స్పర్ట్ అని తెలుస్తుంది. మరి రానున్న ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో న్యూమరాలజీ ప్రకారం ఎలా ఉండబోతుంది అనుకుంటారు? అంటే గత సమీకరణాలు చూసుకుని దాదాపు ఇప్పటికీ తెలంగాణ ఫలితాలు చూసాం మనము. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అనేవి న్యూమరాలజీ ప్రకారం ఎవరు గెలుస్తారు అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
సార్, యావన్ మందికి నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ న్యూమరాలజీ అనేది నాకెంతో ఇష్టంగా నేను భావిస్తాను. అయితే కొంతమందికి నమ్మవచ్చును, లేదా కొంతమందికి విభేదించవచ్చును కూడా. నేను గతంలో తెలుగుదేశం పార్టీకి కూడా ఇంచుమించుగా పదిహేడు సీట్లు లేదా ఇరవై మూడు సీట్లు వస్తాయని చెప్పి నా ఫ్రెండ్స్తో చెప్పేవాడిని. ఒకవేళ ఎక్కువ సీట్లు వచ్చినా పార్టీ ఫిరాయించడం ద్వారా ఆ ఇరవై మూడు సీట్లు వస్తాయని చెప్తే నా మీద చాలా కోపడ్డారు. ఇక్కడ ఏ విధమైనటువంటి రాజకీయాలతో సంబంధం లేకుండా నాకు సహకరించినంత వరకు కూడా ఒక్కసారి ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ని శంకుస్థాపన చేసిన వ్యక్తి చాలా ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శంకుస్థాపన చేసిన వ్యక్తి ఎవరంటే నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు బర్త్డే పదిహేడు తొమ్మిది పంతొమ్మిది వందల యాభై, పదిహేడవ తారీఖున సెప్టెంబర్ నెల పంతొమ్మిది వందల యాభైలో నరేంద్ర మోడీ గారు పెట్టారు పుట్టారు. ఈ పదిహేడు ఏదైతే వస్తుందో, పదిహేడు అంటే one plus seven is equal to eight వస్తుంది. వన్ అంటే రవికారకుడు, సెవెన్ కేతుకారకుడు కనుక రెండు కూడితే వచ్చే సంఖ్య ఎనిమిది. ఎనిమిది సంఖ్య అంటే శని భగవానుడు ప్రత్యక్ష సంఖ్య. పేరులో పా ప్రా పేరు మీద ఉన్న లేదా బర్త్ డేట్లో ఎనిమిది పదిహేడు ఇరవై ఆరును కూడా శని ప్రభావమైనటువంటి సంఖ్యగా మనం భావించవలసి వస్తుంది. ఈ శని ప్రభావమైన సంఖ్య శని భగవానుడు అనుకూలిస్తే రాజకీయ జీవితంలో కానీ, సినీ జీవితంలో కానీ, లేదా న్యాయవాది వృత్తిలో కానీ తిరుగు లేకుండా చలామణి కాబడతారు. అంటే పేరులో పా పేరు మీద వచ్చిన ప్రభాస్ కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ కావచ్చు, ప్రణబ్ ముఖర్జీ కావచ్చు, పా పేరు మీద వచ్చే పుతిన్ కావచ్చు, రష్యా అధ్యక్షుడు వారి కానీ, లేదా ఎయిట్ నార్త్ కొరియా అధ్యక్షుడు కావచ్చు, లేదా అద్వానీ కావచ్చు, రాజశేఖర్ రెడ్డి కావచ్చు, లేదా మోడీ గారు కావచ్చు. శని భగవానుడు ఎప్పుడైతే ఎయిట్ వస్తుందో నాలుగు సంఖ్య ఫాలో అవుతుంది. నాలుగు అంటే నాలుగు కానీ, లేదా పదమూడు వన్ ప్లస్ త్రీ ఫోర్ కానీ, ఇరవై రెండు టూ ప్లస్ టూ ఫోర్ కానీ, లేదా థర్టీ ఫస్ట్ మూడు ప్లస్ ఒకటి నాలుగు కానీ వస్తుంటాయి. నాలుగు అంటే రాహు అన్నమాట. రాహువు శని భగవానుడు కలిస్తే తిరుగు ఉండదు. అందుకనే ఆంధ్రప్రదేశ్ని శంకుస్థాపన చేసినప్పుడు శంకుస్థాపన చేసిన నరేంద్ర మోడీ గారు పదిహేడు ఉన్నాడు కనుక, పదిహేడు అంటే ఒకటి ప్లస్ ఏడు ఎనిమిది కనుక శని భగవానుడు శంకుస్థాపన చేయటం ద్వారా ఆంధ్రప్రదేశ్ని ఇరవై రెండవ తారీఖున శంకుస్థాపన చేయటం జరిగింది. ఇరవై రెండు అంటే రెండు ప్లస్ రెండు, చంద్రుడు ప్లస్ చంద్రుడు కూడితే రాహు అన్నమాట. రాహులో శంకుస్థాపన చేయటానికి ఎనిమిదవ తారీఖు టోటల్ ఎనిమిదిలో పుట్టిన వ్యక్తి మోడీ కనుక ఇరవై రెండు వచ్చింది. అప్పుడు చూడండి, అంటే శంకుస్థాపన చేసిన డేట్ టోటల్ నాలుగు ఉంటే అప్పుడు ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలతో కలిపి కలిపి ఉంది. పదమూడు జిల్లాలు అంటే one plus three is equal four, అంటే పదమూడు జిల్లాలు నాలుగు, ఇరవై రెండు శంకుస్థాపన చేసింది నాలుగు, శంకుస్థాపన చేసినటువంటి వ్యక్తి ఎనిమిది. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభావితమైనటువంటి సంఖ్యలు రెండు సంఖ్యలు ఉంటాయి. ఒకటి ఎనిమిది సంఖ్య, రెండు నాలుగు సంఖ్య. ఈ ఎనిమిది సంఖ్యతో ఎవరైతే సఖ్యతగా ఉంటారో, శని భగవానుడు రాహు అనుకూలిస్తారో తిరుగులేనటువంటి అధికారాన్ని పొందుతారు. అప్పుడు ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారి పేరులో చంద్రబాబు నాయుడు ఈ న్యూమరాలజిస్ట్ యాప్లో వారి పేరులో నలభై తొమ్మిది ఉంటుంది. బాబు గారి పేరులో చంద్రబాబు నాయుడు గారు టోటల్ ఫార్టీ నైన్ ఉంటుంది. ఈ ఫార్టీ నైన్ కూడితే four plus nine is equal thirteen, one plus three is equal four. అంటే చంద్రబాబు నాయుడు గారి పేరులో కూడా నాలుగు ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఏర్పడటం ఇరవై రెండు నాలుగు, ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు జిల్లాలు పదమూడు నాలుగు, చంద్రబాబు నాయుడు గారి పేరులో నలభై తొమ్మిది ఉండటం వల్ల పదమూడు వన్ ప్లస్ is equal four. అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున మోడీతో సఖ్యతగా ఉండటం వల్ల, అంటే శని భగవానుడితో సఖ్యతగా ఉండటం వల్ల, మన పొరుగునే ఉన్నటువంటి మరో రాష్ట్రంలో ఉన్నటువంటి కేసీఆర్తో కూడా సఖ్యతగా ఉండటం వల్ల కేసీఆర్ కూడా కేసీఆర్ కూడా పదిహేడవ తారీఖున పుట్టాడు. కవలకుంట్ల చంద్రశేఖర్ పదిహేడు, ఆయన పుట్టినటువంటి డేట్ పదిహేడు పదిహేడు ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై నాలుగు. అంటే చంద్రబాబు నాయుడు గారు శని ప్రభావంతో ఉన్నటువంటి ఇరువురు వ్యక్తులతో ఐక్యతగా ఉండటం ద్వారా, శని యొక్క భగవానుడు ఐక్యతగా ఉండటం ద్వారా ఆయన ముఖ్యమంత్రి కాబడ్డాడు మొదటిసారిగా.
అయితే పదవి కోల్పోవటానికి కూడా కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఇరువురు వ్యక్తులతో పోరాటం చేశారు. ఒకరు మోడీ గారితో, ఒకటి కవలకుంట్ల చంద్రశేఖర్ గారితో. మోడీ గారు అంటే one plus seven is equal to eight, eight అంటే శని శని భగవానుడు. ఇక్కడ కవలకుంట్ల చంద్రశేఖర్ అంటే పదిహేడు పుట్టాడు, వన్ ప్లస్ సెవెన్ ఎయిట్. ఇరువురి శని భ శని భగవానులతో వ్యతిరేకించడం ద్వారా, యుద్ధం చేయటం ద్వారా చంద్రబాబు నాయుడు దారుణంగా ఆంధ్రప్రదేశ్లో ఓడిపోవటానికి, వాళ్ళు ఇద్దరి మీద జరిగినటువంటి రాజకీయ యుద్ధంలో చిత్తు అయిపోవటానికి కారణం ఏంటంటే ఆ ఇద్దరితో యుద్ధం చేయకుండా ఉండవలసింది. ఆ ఇద్దరితో మైత్రిగా ఉంటే కనుక ఆంధ్రప్రదేశ్ ఎంతో అభివృద్ధి చెందేది. ఇక్కడ రాజకీయ కోణంతో జరిగినటువంటి యుద్ధంలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో చేసినప్పటికీ మోడీ గారి మీద, కేసీఆర్ మీద కలిసికట్టుగా చేయటం వల్ల ఆంధ్రప్రదేశ్లో సిత్తు అయిపోయింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక్కసారి చూసినట్లయితే వారి పేరులో కూడా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినటువంటి రెండవ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి పేరులో న్యూమరాలజిస్ట్ ప్రకారంగా ఆయన పేరులో కూడా నలభై తొమ్మిది వస్తుంది. నాలుగు తొమ్మిది కూడితే పదమూడు వస్తుంది, పదమూడు కూడితే నాలుగు వస్తుంది. ఈ నాలుగు రాహు. అంటే ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు రాహు పేరులో ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాహు పేరులో ఉన్నాడు. మొదటిగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి శని భగవానుడైనటువంటి వ్యక్తులతో స్నేహితం ఉండటం వల్ల ముఖ్యమంత్రి కాబడ్డాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వారితో మంచిగా ఉండటం వల్ల, మరీ ముఖ్యంగా మోడీ గారు శని భగవానుడి యొక్క అనుగ్రహం ఎక్కువగా కలిగినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు, వారితో జగన్మోహన్ రెడ్డి దగ్గర కావటం ద్వారా, శని భగవానుతో మమేకం కావటం ద్వారా రెండవసారి వచ్చినటువంటి ముఖ్యమంత్రి కూడా నాలుగులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి వచ్చారు. ఇరువురు ముఖ్యమంత్రులు చూసిన మొదటి ముఖ్యమంత్రిగా వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు పేరులో నలభై తొమ్మిది పదమూడు మొత్తం కూడితే నాలుగు ఉంటుంది. అలానే జగన్మోహన్ రెడ్డి పేరు మీద ఉన్నటువంటి పేరులో కూడితే కూడా నలభై తొమ్మిది నాలుగు మూడు ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్ని పేరులో నాలుగు ఉన్నటువంటి వ్యక్తులు పాలన చేస్తున్నారు కనుక వారు మోడీ గారితో సఖ్యతగా ఉండటం ద్వారా గెలుపొందే అవకాశాలు ఉన్నాయని నా అభిప్రాయం. అయితే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, చాలా కీలకమైనటువంటి ప్రశ్న, చాలామంది ఎదురు చూస్తున్నటువంటిది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఒక్కసారి దయచేసి చూస్తే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మొత్తం ఇయర్లో two plus zero plus two plus four మొత్తం చూసినట్లయితే ఇయర్లో ఎయిట్ ఉంటుంది. ఒక్కసారి క్యాలిక్యులేటర్లో చూసినట్లయితే two thousand Twenty four. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో two plus zero plus two plus four కుడితే ఎయిట్ ఉంటుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరగబో సంవత్సరం ఎనిమిది ఉంటుంది. నరేంద్ర మోడీ పేరులో కూడా ఎనిమిది ఉన్నది. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎయిట్ ఉండటం చేతను ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా చేయటం ద్వారా జిల్లాల సంఖ్యలో ఎనిమిది ఉండటం చేతను మరి ఈ ఎఫెక్ట్ జగన్మోహన్ రెడ్డికి ఉంటుందా లేదా చంద్రబాబు నాయుడుకి ఉంటుందంటే ఖచ్చితంగా ఒకరికి మంచి జరగబోతుంది, మరొకరికి కీడు జరగబోతుంది. ఎప్పుడైతే శని భగవానుడు అనుకూలంగా లేకపోతే ఖచ్చితంగా ప్రమాదం జరుగుతుంది, ఖచ్చితంగా జైలుకు వెళ్తారు. అలా ప్రమాదం జరిగిన వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అలి అలిపిరిలో జరిగినప్పుడు అనుకూలించినప్పుడు కట్లు కట్టారు, అనుకూలిస్తే పదవి వస్తుంది. మొన్న అనుకూలించలేదు చంద్రబాబు నాయుడు గారికి, పదవి పోవటమే కాక యాభై రెండు రోజుల లోపలుండి, జాగ్రత్త వినండి, యాభై మూడో రోజున రిలీజ్ కాబడ్డాడు. యాభై మూడు ఐదు ప్లస్ మూడు ఎనిమిదిలో, అంటే టోటల్ యాభై మూడో రోజు రిలీజ్ కాబడటం ద్వారా జైలు నుంచి స్వాగతించబడ్డ రోజు కనుక ఎనిమిది చంద్రబాబు నాయుడికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కలిసి రాబోతుంది. అంటే మరొక్కసారి చంద్రబాబు నాయుడు టోటల్ నాలుగులో ఉన్నటువంటి వ్యక్తి రెండోసారిగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ముఖ్యమంత్రి కాబడుతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డికి ఈ ఎనిమిది కలిసి వస్తుందా లేదా అని ఒక్కసారి చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఎనిమిది ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి నాన్నగారు ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు ఎనిమిది పుట్టారు. ఆకస్మికంగా మరణం జరగడం అది కూడా ఎక్కడ పావురాలు గుట్ట, పా అంటే ఇందాకే చెప్పా ఎయిట్ శని భగవానుడి యొక్క ప్లేస్ అది పావురాల గుట్ట అంటే అక్కడ కాలం చెందాడు. ఆ తారీఖులో ఎనిమిది ఉంటుంది. బాబాయ్ గారు కూడా ఎనిమిది పుట్టారు. ఎవరు చంపారు మనకు అనవసరం కానీ కానీ మధ్యలో గతించాడు. అది కూడా ప్రమాదం లాగానే చంపివేయబడ్డారు, చంపారో తెలియదు కానీ మధ్యలో కాలం చెందటం జరిగింది. బాబాయ్ మరియు నాన్న ఎనిమిది అనేది ఆ కుటుంబానికి కలిసి రాలేదు. అందుకే శని భగవానుడి యొక్క పుత్రుడు జగన్మోహన్ రెడ్డి ఎనిమిదో తారీఖు ఉన్నటువంటి రాజశే రాజశేఖర రెడ్డి కుమారుడు కనుక పేరులో నలభై తొమ్మిది వచ్చింది. నాలుగు తొమ్మిది కూడితే పదమూడు వస్తుంది, పదమూడు కూడితే నాలుగు వస్తుంది, నాలుగులో రాహు అయి ఉన్నాడు. అందుకని ఈయనకు మొండితనం ఎక్కువ ఉంటుంది, సాధించాలని తపన ఉంటుంది, అయితే సాధిస్తాడు కూడా. అయితే ఈయన నాకు తెలిసి సుదీర్ఘ కాలం పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండే అవకాశం ఉన్నది. కానీ చేతులారా బంగారు కంచంలో చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అధికార మార్పిడి ఈయన వల్లే ఇస్తున్నాడు.
ఎప్పుడైతే ఎనభై ఎనిమిదవ తారీఖున పుట్టినటువంటి శని భగవానుడు రాజశేఖర్ రెడ్డి కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిలో నలభై తొమ్మిది నాలుగు ఉండటం ద్వారా అలాంటి వ్యక్తికి అహంకారం కానీ, అసూయ కానీ, కోపం కానీ, ఆవేశం కానీ, కక్ష సాధింపు కానీ లేకుండా ఉండాలి. ఇవన్నీ లేకుండా ఉంటే ఈరోజు తమిళనాడులో స్టాలిన్ గారు ఉన్నారు. అవన్నీ లేకుండా ఒక చాతుర్యం ద్వారా, ఒక నిదానం ద్వారా, ఒక శాంతియుతంగా జరిగి ఉన్నట్లయితే రామారావు పేర్లు మార్చడం, అమరావతిని తీసేస్తానని చెప్పడం, ప్రతిపక్ష నాయకుడిని తొక్కేయటం ఇలాంటివి లేకుండా గన చాలా ప్రశాంతమైన వాతావరణంలో నవ్వుతూ గనక అధికారం చేస్తుంటే more than twenty one years ఉండేవాడు. అది శని భగవానుడు రాహులో ఉన్నటువంటి వ్యక్తికి ఏదైతే ఉండకూడదో అవి ఉండటం చేతను రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ దారుణంగా ఓటమి చెందబోతుంది. నాకు తెలిసి ఇరవై ఆరు సీట్లు, మహా వస్తే ముప్పై ఐదు సీట్లు ఉండే అవకాశం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మరొక్కసారి ఆ పార్టీ ఓటమే కాదు, భవిష్యత్తులో జైలుకి వెళ్ళే అవకాశాన్ని కూడా కొట్టిపారేయలేము. అందుకని చంద్రబాబు నాయుడు గారు కొన్ని తప్పులు తెలుసుకోవడం ద్వారా మోడీతో కూడా వైరం వెళ్ళట్లేదు. జాగ్రత్త చూడండి, మోడీ కూడా వెళ్ళట్లేదు. One plus seven equal to eight జాతకుడు. అక్కడ ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. పా అంటే చెప్ప ఎయిట్ జాతకుడు. పవన్ కళ్యాణ్ అన్నా, పాండవులన్నా, పుతిన్ అన్నా వీళ్ళు ఎయిట్ జాతకులు కనుక ఎయిట్ జాతకంతో విభేదించినప్పుడు ఇక్కడ పార్టీ పోయింది. ఎయిట్ జాతకంతో పవన్ కళ్యాణ్తో కలిసి ఉండటం ద్వారా ఆయన మరొక్కసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఎప్పుడైతే శని భగవానుడు ఆ పేరు గల్ల మీద కలిసి రాదో కోర్టుకు వచ్చే అవకాశం ఉంటుంది. Marital life one or two three times కూడా బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. సినీ జీవితం అద్భుతంగా రాణించడానికి పవన్ కళ్యాణ్ గారికి ఆ పేరు ఒక్కటే. వైవాహిక జీవితంలో బ్రేకులు ఉన్నప్పటికీ సినీ జీవితాన్ని రాస శాసిస్తాడు. భవిష్యత్తులో రాజకీయంలో కీలకంగా ఆంధ్రప్రదేశ్లో శని భగవానుడు తిప్పుతాడు. ఆయన ఎవరు చెప్తే వాళ్ళే ముఖ్యమంత్రిగా ఉంటారు. గతంలో చంద్రబాబు నాయుడిని విభేదించడం ద్వారా ప్రతిపక్ష పార్టీలు కూర్చోబెట్టాడు. రెండు వేల ఇరవై నాలుగు అత్యుత్తమ సంవత్సరం పవన్ కళ్యాణ్ గారికి టోటల్ ఎయిట్ ఉంటుంది. పవన్ కళ్యాణ్లో ఎయిట్ ఉంటుంది, మోడీలో ఎయిట్ ఉంటుంది. శని భగవానుడు యొక్క అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నాడు అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఏదైనా రాహు యొక్క శని యొక్క ప్రభావం ఆంధ్రప్రదేశ్గా ఉండటం చేత ఈరోజు అమరావతి రైతులు కొన్ని వేల ఎకరాలు రాష్ట్ర రాజధానికి ఇచ్చి న్యాయం కోసం ఈరోజు రెండు వేల రోజులు ఉండటానికి కారణం కారణం కూడా ఏంటంటే అహంకారపూరితమైనటువంటి నిర్ణయాలే ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది. కనుక ఎవరు ముఖ్యమంత్రిగా వచ్చినా రాజకీయాలకు సంబంధం లేకుండా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి వర్యులు వచ్చినా చంద్రబాబు నాయుడు వచ్చినా శాంతియుతంగా కలిసికట్టుగా మంచి నిర్ణయాలతోటి మహిళలు, స్త్రీలు, రైతులు అందరూ కూడా సమిష్టిగా వెళ్ళేటట్టుగా కనుక తీసుకుంటే ఈ ఆంధ్రప్రదేశ్ చాలా ముందుకు వెళ్తుంది. లేదన్నట్లయితే ఒక కోపంతో కానీ, ఆవేశంతో కానీ, కక్ష సాధింపుతో కానీ ఈ విధమైన పాలన అయితే ఆంధ్రప్రదేశ్ అగోతపాలు అవుతుంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్ను రెండు సంఖ్యలు, ఒకటి నాలుగు రాహువు, రెండు శని భగవానుడు ఈ రాష్ట్రాన్ని శాసిస్తున్నాయి. దీని ప్రకారంగా పాలకులు ఓర్పుగా, శాంతంగా, సహనంగా ప్రజలతో ఐక్యంగా కనుకైతే ఆంధ్రప్రదేశ్ సర్వాభివృద్ధి చెందుతుందని చెప్పడం అతిశయోక్తి లేదు. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబోతున్నాడు. కీలకమైన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఉండబోతున్నాడు. వైఎస్ఆర్సీపీ కష్టకాలంలో పడబోతుంది. భవిష్యత్తులో కేసులు, జైలుకు వెళ్ళే అవకాశాన్ని కొట్టిపారేయలేదు. ఇది నాకు తెలిసినంత వరకు కూడా రాజకీయాలకు అతీతంగా భగవంతుడు సహకరించినంత వరకు న్యూమరాలజీ ఉన్నటువంటి నెంబర్ల ప్రకారం, బేస్ ప్రకారంగా మాత్రమే చెప్పడం జరిగింది.